హలో హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ లైవ్ అందరూ ఎలా ఉన్నారండి నేనైతే చాలా బాగున్నాను మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నారండి నేనైతే గల్ఫ్లో ఉన్నానండి నా లైవ్లోకి వచ్చే ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తున్నారు అనేది తప్పకుండా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు బాగున్నారండి ప్లీజ్ కామెంట్ చేయండి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అన్నది నేను గెలుపులో ఉన్నానండి మీరు ఎక్కడి నుంచి నా లైవ్లోకి వచ్చారన్నది తప్పకుండా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ చే ఆగునట్టుగా హలో హాయ్ అండి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలాగే మీరు నా లైవ్లో ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది తప్పకుండా మెసేజ్ చేయండి హలో హాయ్ అండి అందరికీ నమస్కారం ప్లీజ్ అండి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ హలో హాయ్ అండి ప్లీజ్ అండి నేను గల్ఫ్లో ఉన్నాను మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది తప్పకుండా మెసేజ్ చేయండి హలో హాయ్ అండి నా లైవ్లోకి వచ్చినందుకు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి ప్లీజ్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి హలో హాయ్ అండి నేను గెలుపులో ఉన్నానండి మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తున్నారు అనేది ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రై సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ చిన్న ఛానల్ హాయ్ అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి ఫ్రీడమ్ ఫ్లైటర్ ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు మీరు నేను గల్ప్లో ఉన్నానండి ప్లీజ్ నేను గల్ప్ కంట్రీలో ఉన్నానండి లైవ్ వచ్చినందుకు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి మీ పేరు చెప్పండి అమ్మ నా పేరు రమాదేవి అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి గల్ఫ్ కంట్రీ అంటే ఏ కంట్రీ మస్కట్ అండి థ్యాంక్ యూ అండి నా లైవ్ వచ్చినందుకు మీరు మెసేజ్ చేసినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి మస్కట్లో ఉన్నానండి నేను ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్ అండి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ముస్కట్లో ఉంటారు ఆంధ్రాలో ఆంధ్రాలో మాది రాయచోటండి అన్నమయ్య డిస్టిక్ రాయచోటి అన్నమయ్య డిస్టిక్ అండి తెలంగాణలో ఉంటారా ఆంధ్రాలో ఉంటారా అని తెచ్చుకుని మాది ఆంధ్ర అండి ఇండియాలో మాది ఆంధ్ర అండి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్ లైవ్ వచ్చిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మీరు చెప్పేది మాకు వినబడడం లేదు అవునా అండి నేను రూమ్లో ఉన్నాను బయట వాళ్ళకి వినబడుతుందని కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను ఓకే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అండి హాయ్ హాయ్ అండి హాయ్ అండి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని ఓకే అమ్మ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ లో ఎక్కడ ఉంటారు అన్నమయ్య డిస్టిక్ అండి మాది మీరు పెద్దవాళ్ళలా ఉన్నారు అవునా అండి పెద్ద చిన్న ఏముందండి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కావాల్సిందే ఎప్పుడు అలాగే ఉండం కదండి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అన్నమయ్య డిస్టిక్ అమ్మ అవునా అండి అవునండి థ్యాంక్ యూ అండి మస్కట్కి వెళ్ళి ఎన్ని ఏళ్ళు అవుతుంది ఎన్నో ఏళ్ళు కాలేదండి ఫైవ్ మంత్స్ అయింది జస్ట్ అంతేనా గవర్నమెంట్ కాలేజ్ ఏంటండి గవర్నమెంట్ కాలేజ్ అని చేస్తున్నారు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ లైవ్ లో ఉన్న వాళ్ళు సీరియస్ ఏముందండి మస్కట్ లో చేస్తారు మీరు నేను ఇంట్లో పనేనండి హోమ్ మేడ్ లైక్ చేసిన థ్యాంక్ యూ అండి లైక్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఏం చేస్తారు ఏదో ఒక జాబ్ చేస్తారండి ఏదో పని చేసుకోవాలి కదా బతకాలంటే మనం జీవనం సాగించాలంటే మనిషి నాక ఏదో పని చేసుకోక తప్పదండి మా హస్బెండ్ ఇండియాలో ఉన్నారు నేనైతే రీసెంట్గా గల్ఫ్ కంట్రీకి వచ్చాను ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అవునండి ఓకే అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ద బెస్ట్ ఓకే అండి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ లైవ్ వచ్చిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి చెక్ చేసుకోము థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ అండి ఇంత రెస్పెక్ట్గా మాట్లాడినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి सब्सक्राइब चैसे थैंक यू अभी थैंक यू थैंक यू थैंक यू सो मच नीक एन सारे थैंक यू चा तक अंत थैंक यू थैंक यू लीजिए थैंक यू अंडी लाइक् थैंक यू सो मच ఇద్దరు చేశారు లైక్ ముగ్గురున్నారు లైక్ చేశారా థ్యాంక్ యూ అండి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి నేను ఫ్యామిలీకి దూరంగా చాలా గల్ఫ్ కంట్రీలో ఉండడం అంటే అంత ఈజీ కాదండి చాలా ఇబ్బందులు పడుతూ బాధపడుతూ ఉండాలి ఏమైందిరా ఏమైంది ఏం కాలేదండి నర్తింగ్ బ్రో అవునండి ఏం కాలేదు నేను బాగానే ఉన్నాను బాగున్నానండి నేను ఇప్పుడు నాకు లంచ్ టైం ఏది లంచ్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు లైవ్ ఏం లేదండి బాగానే ఉన్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసినందుకు థ్యాంక్ యూ ఎంతండి దొరకంది నేను పనిలోనే ఇండియాలో దొరకలేదండి అందుకే గడుపుకి వచ్చాను ఇండియాలో దొరకలేదండి పని అందుకే వచ్చాను ఏం చేద్దాం టైం బాగోలేదు ఇండియాలో దొరకేనండి ఇంత దూరం వచ్చిన ఫ్యామిలీని వదిలి చాలా చాలా బాధగా ఉంది చేయండి బాగా రూమ్లో వేడిగా ఉందండి నేను కూడా అడ్జస్ట్ చేశాను ఏసీ ఉందండి వేసుకుంటే సౌండ్ వస్తుందని వేయలేదు సౌండ్ వస్తుందని ఆఫ్ అండి చాలా అంటే చాలా వేడిగా ఉంది ఎండ అయితే అదరపడుతుందండి అసలు తెల్లవారి దగ్గర నుంచి అసలు బయటికే వెళ్ళలేము ఇక్కడ ఎండ విపరీతంగా ఉందండి ఆన్ చేస్తే సౌండ్కు నా వాయిస్ వినపడదని నేను ఆన్ చేయలేదండి హలో హాయ్ అండి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ నేనైతే గల్ఫ్లో ఉన్నాను మీరు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తున్నారు అనేది తప్పకుండా మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ కొద్దిసేపు మాత్రం ఉంటానండి ప్లీజ్ అండి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ ఓకేనండి నా లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ నేను మళ్ళీ పనిలోకి వెళ్ళాను కదండి అందుకే నేను లైవ్ ఏంటి చేద్దాం అనుకుంటున్నాను లైవ్లో కూడా ఎవరు లేనట్టున్నారు ఓకే అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఫార్ వాచింగ్ మై లైవ్ ఓకే అంటీ దాని టేక్ కేర్ బాయ్ బాయ్